నంబూరు బిల్డర్స్ అండ్ రియల్ ఎస్టేట్ కార్యాలయాన్ని ప్రారంభించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఉన్నటువంటి గుంటూరు నగరంలో రియల్ ఎస్టేట్ రంగం మరింత అభివృద్ధి చెందుతోందని అన్నారు. గత 7 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అనుభవం గడించిన షేక్ ముజీర్ నంబూరు రియల్ ఎస్టేట్ కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. గుంటూరు నగరంలో ఉన్న అనేక ప్రాంతాలలో వెంచర్లతో పాటు కన్స్ట్రక్షన్స్ రంగంలో పేరు పొందాలని కోరారు. గుంటూరు నగరంలోని ప్రజలు రియల్ ఎస్టేట్ రంగంలో ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తిగా ముందుకొస్తున్నారని తెలియజేశారు. నంబూరు రియల్ ఎస్టేట్ వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని కోరుతున్నారని అన్నారు. ప్రజలను ఆకర్షించే విధంగా కొత్త కొత్త వెంచర్స్ ని గుంటూరుకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Namburu Subhani, deputy mayor Sheikh Sajila, మాజీ ఎమ్మెల్యే నంబూరు సుబ్బాని, మాజీ డిప్యూటీ మేయర్ గౌస్ భరత్ రెడ్డి, నయీముద్దీన్, షేక్ ఫరూక్, అన్వర్, మున్సూర్ బేగ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరంగా ఉన్నటువంటి గుంటూరు ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రంగం మరింత అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో గత 7 సంవత్సరాల నుంచి విశేష అనుభవం కలిగినటువంటి సోదరుడు ముజీర్ గారు ఈరోజు నంబూరు రియల్ ఎస్టేట్స్ పేరుతో రియల్ ఎస్టేట్ కంపెనీని స్థాపించడం, దీనికి పెద్దలు మాజీ శాసనసభ్యులు నంబూరు సుబానీ గారు, అలాగే భరత్ రెడ్డి గారు, సజీలా గారు, అలాగే పెద్దలు బిస్మిల్లా సుబానీ గారు, మిగతా పెద్దలు గౌస్ గారు అందరు కలిసి ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. తప్పకుండా గుంటూరు నగరంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో వెంచర్స్తో పాటు కన్స్ట్రక్షన్ కంపెనీగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా గుంటూరు నగరంలో ఇన్వెస్ట్ చేయడానికి అనేక మంది ముందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా ఈ సంస్థ మరింత ముందుకు సాగాలని చెప్పి అన్ని విధాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆకర్షణీయంగా కొత్త కొత్త వెంచర్స్ని గుంటూరుకు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ముజీర్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతాం.
నమస్కారం అండి, నా పేరు ముజీర్. నేను పొన్నూరు రోడ్లో లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్స్ చేస్తున్నాను, ఇండివిజువల్ హౌసెస్. సో మా టీం మొత్తం క్వాలిటీ కన్స్ట్రక్షన్ మా మెయిన్ మోటో. సో ఇప్పుడు కొత్తగా వెంచర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. నూతనంగా ఇప్పుడు మా ఆఫీస్ పొన్నూరు రోడ్లోని సాయిబాబా కాలనీ ఫస్ట్ క్రాస్ రోడ్లో నంబూర్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ అని ప్రారంభం చేశాము. ఇవాళ మన ఎమ్మెల్యే గారు మిగతా పెద్దలు వచ్చి ప్రారంభం చేశారు. సో ఫ్యూచర్లో మరిన్ని మంచి ప్రాజెక్ట్స్ విత్ క్వాలిటీ అందజేస్తాము. సో ఎవరైనా ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మా ఆఫీస్కి వచ్చి కనుక్కొని ఇచ్చేసుకోవచ్చు.